తన భార్య కడుపులో వేరే వ్యక్తి బేబీ ఉన్నాడు అని తెలిస్తే ఆ భర్త పరిస్థితి ఏంటి? దినేష్ కార్తిక్ తన చిన్ననాటి స్నేహితురాలైన నిఖితని పెళ్లి చేసుకున్నాడు. 2012లో దినేష్ కార్తిక్ కి తెలుస్తుంది తన భార్య కడుపులో వేరే వ్యక్తి బేబీ పెరుగుతుందని. ఆ వేరే వ్యక్తి ఎవరో కాదు, అతని బెస్ట్ ఫ్రెండ్ మురళీ విజయ్. ఎప్పుడూ కూల్ గా ఉండే దినేష్ కార్తిక్ కి అతని కాళ్ల కింద భూకంపం వచ్చినంత పనైంది. అతని గుండె పగిలి ముక్కలైపోయింది. ఒకవైపు తను కట్టుకున్న భార్య మోసం చేసింది, మరోవైపు అతని బెస్ట్ ఫ్రెండ్. ఇంత బాధలో కూడా కార్తిక్ ఎలాంటి హంగామా చేయలేదు. ఎవరిని బ్లేమ్ చేయకుండానే తన వైఫ్ కి విడాకులు ఇచ్చేశాడు. ఆ తర్వాత 2012లోనే నిఖిత అండ్ విజయ్ పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకి బాబు కూడా పుట్టాడు. హ్యాపీ లైఫ్ లీడ్ చేయడం స్టార్ట్ చేశారు. డివోర్స్ తర్వాత కార్తిక్ పూర్తిగా డిప్రెషన్ లోకి వెళ్లిపోయాడు. క్రికెట్ కెరియర్ నాశనం అయిపోయింది. టీమిండియాలో ప్లేస్ కూడా పోయింది. తమిళనాడు టీం కార్తిక్ ని కెప్టెన్సీ నుండి తీసేసి విజయ్ కి అప్పజెప్పింది. ఆ టైంలో క్రికెట్ నే వదిలేయాలి అనే నిర్ణయానికి వచ్చాడు కార్తిక్. ఇంత కఠినమైన పరిస్థితిలో 1 ఇయర్ తర్వాత కార్తిక్ లైఫ్ లోకి ఒక అమ్మాయి దేవతలా వచ్చింది. ఆ దేవత ఎవరో కాదు, దీపికా పల్లికల్. స్క్వాష్ ప్లేయర్ అయిన దీపిక కార్తిక్ కి ఎమోషనల్ సపోర్ట్ ఇచ్చింది. కార్తిక్ ని డిప్రెషన్ నుండి బయటికి తీసుకొచ్చి మోటివేట్ చేసింది. మళ్ళీ కెరియర్ మీద ఫోకస్ పెట్టమని ఎంకరేజ్ చేసింది. ఆ తర్వాత దినేష్ కార్తిక్ జిమ్ కి వెళ్ళడం, ప్రాక్టీస్ సెషన్ కి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. 3 ఏళ్ల స్నేహం తర్వాత 2015లో వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. కార్తిక్ లైఫ్ లోకి గుడ్ లక్ దీపిక రూపంలో మళ్ళీ వచ్చింది. కొంతకాలంలోనే టీమిండియాకి మళ్ళీ సెలెక్ట్ అయ్యాడు. తన కెరియర్ లోనే బెస్ట్ ఇన్నింగ్స్ ఆడాడు. నిదహాస్ ట్రోఫీ ఫైనల్లో బంగ్లాదేశ్ మీద 8 బంతుల్లో 29 పరుగులు కొట్టి ఇండియాని ఒంటి చేత్తో గెలిపించాడు. ఆ తర్వాత ఐపీఎల్ కాంట్రాక్ట్స్ కూడా లభించాయి. ఆర్సీబీ తన్ని ఏకంగా 5.5 కోట్లకు కొనుక్కుంది. 2021లో వీళ్ళకి ఇద్దరు కవల పిల్లలు కూడా పుట్టారు. ఈ రోజు దినేష్ కార్తిక్ తన ఫ్యామిలీతో మంచి జీవితాన్ని జీవిస్తున్నాడు. దినేష్ కార్తిక్ జీవితాన్ని కనుక చూస్తే మనలా మనల్ని అర్థం చేసుకునే పార్ట్నర్ ఉండి మనకు సపోర్టివ్ గా కనుక ఉంటే మనం ఎంత కఠినమైన పరిస్థితుల్లోంచైనా బయటికి వస్తాం. ఇలాంటి పార్ట్నర్ మీ లైఫ్ లో కనుక ఉంటే వాళ్ళకి ఈ మెసేజ్ ఖచ్చితంగా షేర్ చేయండి.